అప్పుడే పుట్టిన పిల్లల నుండి 16 సంవత్సరాల వరకు మనము ఈ డ్రాప్స్ వేసుకోవచ్చు. దీనివల్ల కలిగే ఉపయోగాలు మనం ఆల్రెడీ ఇక్కడ దాన్ని రాస్తున్నాము. వాళ్ళ యొక్క immunity డెవలప్మెంట్ కానీ, బోన్ స్ట్రెంత్ కానీ, మజిల్ స్ట్రెంత్ కానీ, తర్వాత అదేవిధంగా వాళ్ళ యొక్క విజన్ సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడం కానీ, తర్వాత మెయిన్గా మేధాశక్తి, ఐక్యూ లెవెల్స్, పిల్లల యొక్క గ్రాహ్య శక్తి పెరగడం కానీ, ఇలాంటివి ఎన్నో రకాల ఉపయోగాలు దీనివల్ల ఉంటాయి అని చెప్పి ఈ రోజు కాదు కొన్ని వేల ఏళ్ళ క్రితమే మన మహర్షి చెప్పారు. దీని యొక్క మూల పురుషుడు ఎవరంటే కశ్యప మహర్షి. కశ్యప మహర్షి అని ఒక మహర్షి కొన్ని వేల ఏళ్ళ క్రితమే పిల్లలు భవిష్యత్తుకు మూలం కనుక, మన దేశానికి మూలాధారం కనుక ఒక మంచి సత్సంతానం కలగాలి అని సంకల్పంతో అలాంటి పిల్లల్ని డెవలప్ చేసే ఉద్దేశంతో ఎన్నో రకాల ఫార్ములాస్ మనకు అందించారు. అందులో ఏంటంటే ఈ స్వర్ణ బిందు అంటే బంగారంతో చేసినటువంటి దానిలో స్వచ్ఛమైన నాటు ఆవు నెయ్యి, స్వచ్ఛమైన తేనె, అట్లాగే బంగారం కాంబినేషన్లో ఉండే కొంచెం కాస్ట్లీనే అయినప్పటికీ మన maharshi goshala కేంద్రంగా చేస్తున్న రకరకాల వివిధ రకాల సేవా కార్యక్రమంలో భాగంగా ఈ సంకల్పం తీసుకున్నాం. మీ అందరికీ తెలుసు ఈరోజు మన పిల్లలు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు. కడుపులో ఉన్నప్పటి నుంచే రోగాల బారిన పడుతున్నారు పిల్లలు, అవునా కాదా? సరే, కారణం ఏదైనా మనందరికీ తెలుసు. మన యొక్క దినచర్య కానీ, మన యొక్క ఋతుచర్య కానీ, మన జీవన విధానం కానీ, మనం తీసుకునే ఆహారం అలవాట్లు కానీ, ఇవన్నీ కూడా దానికి కారణమవుతున్నాయి. అంతేకాకుండా ఈ నవీన నాగరికత పేరుతో మనం వాడుతున్నటువంటి పద్ధతులు, తీసుకునే ఆహారము చూస్తున్నాము కదా. సో ఇలాంటి వివిధ రకాల కారణాల వల్ల ఈ సమస్య వస్తుంది కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలు, పిల్లల్ని మళ్ళీ ఆరోగ్యవంతులుగా చేయవచ్చు. దవాఖాన్ల ముందు క్యూలు కట్టి అవసరం లేదు. ఊరికూరికే దగ్గు, జలుబు, జ్వరంతో సిగ్గవలసిన అవసరం లేదు. చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి దాదాపు 60-70 ఏళ్ళ వరకు కూడా ఒక సూది కానీ ఒక మందు కానీ తీసుకున్న వాళ్ళు ఎంతోమంది మన పూర్వీకులు చూసాము, అవునా కదా? సో ఇప్పుడు మనం తెలుసుకునే కొద్ది జాగ్రత్తలు, ఒక 2-3 జాగ్రత్తలు పిల్లల్ని ఏనాడు వాళ్ళని అనారోగ్యం బారిన పడకుండా కాపాడుతుంది. ఏంటి ఆ జాగ్రత్తలు అంటే గుర్తుపెట్టుకోండి, పిల్లలకు immunity లేకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది, అవునా? అన్నిటి మూల కారణం ఏంటి? వ్యాధి నిరోధక శక్తి పిల్లల్లో చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల ఊరికూరికే దగ్గు, ఊరికే జలుబు, రకరకాల సైనస్ కానీ అంటే ముక్కు కారడం కానీ రకరకాల సమస్యలు వస్తున్నాయి. దాని కొరకు మనం ఎప్పుడు ఏం చేస్తామంటే ఆ immunity పెంచుకోవాలి. వ్యాధి ఏదైనా అంటే రోగం ఏదైనా దాని కారణం ఏంటి? పిల్లల లోపల ఆ వ్యాధి నిరోధక శక్తి లేదు. ఎందుకు లేదు అంటే ఆ పిల్లలకి ఏం పెట్టాలా, ఎప్పుడు పెట్టాలా, ఎంత పెట్టాలో మనకే దాని గురించిన పరిజ్ఞానం లేదు, దానికి మనకు దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల సమస్య వస్తుంది. అందుకని మనం ఏం చేస్తామంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే గుర్తుపెట్టుకోండి, మంచి న్యాచురల్ immunity బూస్టర్ ఏమంటే కొన్ని సంవత్సరాలుగా మేము ప్రచారం చేస్తూ ఉన్నాము. ఎంతమంది పెద్దలు ప్రచారం చేస్తున్నారు ఏంటంటే పిల్లలకు తప్పనిసరిగా రోజు బాదం ఇవ్వాలి.
అర్థమవుతుంది కదా? చిన్నపిల్లలు కనుక అయితే 1, 2, ఒక 10 ఏళ్ళ పిల్లలు కనుక అయితే ఒక 3, అంతకన్నా ఎక్కువ 15 నుంచి 20 సంవత్సరాల పిల్లలు కనుక అయితే ఒక 5. అంటే 2, 3 నుంచి మొదలుకొని 5 వరకు బాదము నానబెట్టి, ఉదయం నానబెట్టి సాయంత్రం దాని పొట్టు తీసి, పొట్టు వస్తుంది కదా, తీసేసి ముక్కలు చేసి ఎండబెట్టి దంచి పొడి చేసి, ఏం పొడి అది? బాదాము పొడి. ఆ పొడి చేసి, ఆ పొడి ఒక 100 గ్రాములు కనుక ఉంటే అందులో ఒక 25 గ్రాముల సోంపు, 100 గ్రాములు కనుక ఉంటే 25 గ్రాముల సోంపు, ఓ 50 గ్రాముల కండ చక్కెర. మీకు తెలుసు కండ చక్కెర అంటే పటిక బెల్లం తీయగా ఉండేది. అంటే దీన్ని ఏమంటారు? బాదం పాకు అంటారు. అంటే బాదం గింజలతో చేసిన పొడి. ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే పిల్లలు కమ్మగా ఉంటూ తినేస్తారు, నాలుగు మీద వేసుకుంటారు. ఎంత కమ్మగా ఉంటుందో. స్కూల్ నుండి రాగానే, పిల్లలు బడి నుంచి రాగానే ఒక గ్లాస్ పాలల్లో ఈ పొడి వేసి కాసేపు మరిగించి కనుక ఇస్తే వాళ్ళ immunity పెరుగుతుంది, వాళ్ళ బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది. మీకు తెలుసా, ముఖ్యంగా వాళ్ళ కంటి చూపు మెరుగవుతుంది. అంతేకాదు ధారణ శక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏ పిల్లలకైతే రోజు బాదం ఇస్తామో, ఒక ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ వయసు మోతాదును బట్టి 2, 3 నుంచి 5 వరకు బాదం రెగ్యులర్ కనుక ఇస్తే వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మంచి బలిష్టంగా తయారవుతారు, స్ట్రెంగ్త్గా ఉంటారు కేవలం బాదం తీసుకున్నంత మాత్రాన. కనుక మీరు మీ పిల్లలందరికీ ఈ విధంగా చేయండి. లేదు అంత ఓపిక లేదు అనుకుంటే ఏ రోజుకి ఆ రోజే, ఏ ఉదయం నానబెడతారు, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆ బాదం పొట్టు తీసి నమిలి తింటారు. అవునా కదా? చాలా మంది పిల్లలకి అలవాటు, నమిలి తినే అలవాటు ఉంది, కానీ నమిలి తినవచ్చు. లేదు ఓపుకుంటే రోజు మేము ఆ విధంగా చేయలేమనుకుంటే విధంగా చెప్పినట్టుగా బాదం పాకు తయారు చేసుకుని పిల్లలకు రోజు ఇవ్వచ్చు మన ఆ విధంగా. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే మన పిల్లలకి ఈ రోజున immunity లేకపోవడానికి మరో కారణము ఎంతోమంది శాస్త్రవేత్తలు నిరూపించిన పాయింట్ ఏంటంటే మన పిల్లల్ని బయట ఆడుకోని మనం ఆడుకొనిస్తామా? పొరపాటున మట్టి ముట్టుకొనిస్తామా? మట్టిలో కాలు పెట్టి అమ్మమ్మ మట్టిలో కాలు పెట్టదురు అరే వర్షం తడుస్తున్నా జ్వరం వస్తుంది భయపెట్టిస్తాం మనం. కానీ చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు మనం చూసాము, మనం ఎక్కడ ఆడుకునే వాళ్ళము? వర్షంలో, మట్టిలో, బురదలో ఆడుకునే వాళ్ళము. ఈ విషయాన్ని మనం అందరం మర్చిపోయాము. కానీ మీకు తెలుసా, 1965లో 1965 సంవత్సరంలో రిచర్డ్ ఫెన్మెన్ అనే ఒక శాస్త్రవేత్త, రష్యన్ శాస్త్రవేత్త కనుక్కునేది ఏంటంటే ఈ మనుషులు భూమితో కాంటాక్ట్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి immunity తగ్గిపోయి రోగాలు వస్తే నిరూపించాడు. మేము ప్రతి క్లాసులో ప్రతి ఆదివారం సత్సంగంలో చెప్పుకుంటాం ఈ విషయం, రిపోర్ట్ సహా వాళ్ళకి చూపిస్తూ ఉంటాం. ఒక నోబెల్ ప్రైజ్ పొందిన వ్యక్తి, ఆయనకు ఎందుకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే పిల్లలు కానీ పెద్దలు కానీ మట్టిలో ఆడుకోకపోవడం వల్ల వాళ్ళ పాదాలు నేలకు టచ్ కాకపోవడం వల్ల భూమిలో ఉండే ఎలక్ట్రాన్స్ ఎనర్జీ, మనం ఎనర్జీ అంటాము సైన్స్ ఎలక్ట్రాన్స్, భూమిలో ఉండే ఎలక్ట్రాన్స్ బాడీలోకి రాకపోవడం వల్ల మన బాడీ వోల్టేజ్ జీరో కాకపోవడం వల్ల ప్రాబ్లం వస్తుంది. కనుక మనం మట్టిలో కనుక నడిస్తే, మట్టిలో కనుక ఎగిరితే, మట్టిలో కనుక ఆడుకుంటే సర్వరోగాలు పోతాయని చెప్పిన వారు ఎవరంటే రిచర్డ్ ఫెన్మెన్.
ఆయన ఎందుకు వచ్చింది? ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది ఆ పాయింట్కి. మరి మన పిల్లలు నడిపిస్తున్నాం మనం? లేదు. అందుకని మనం ఏం చేస్తామంటే మన ఇంట్లో కానీ ఈశాన్యంలో కానీ ఏమైనా ఖాళీ ప్రదేశం ఉంటే కనుక తప్పనిసరిగా పిల్లల్ని మట్టిలో నిలబెట్టడం కానీ, మట్టిలో ఆడుకోవడం కానీ, అవకాశం వస్తే మట్టిలో కాంటాక్ట్ ఉండమని చెప్పండి. ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్. ఈరోజు మనము విదేశీ కల్చర్లో పడి మొత్తం మట్టి బయటికి వెళ్ళొద్దు, మట్టి అంటొద్దు, బురద అంటొద్దు అని చెప్పి మనము రోగాలు అంటుకుంటే అనుకున్నాం. కాదు కాదు, ఈ ప్రకృతితో మమేకమై ప్రకృతి కలిసి జీవిస్తే రకరకాల వ్యాధులు పోతాయి. మనం ఒక పాయింట్ చెప్పుకున్నాము, ఒకటి బాదాము రోజు ఇవ్వాలని చెప్పుకున్నాము. రెండో పాయింట్ చెప్పుకున్నాము, తప్పనిసరిగా పిల్లల్ని నీళ్ళలో మట్టి మీద ఆడుకునే ప్రయత్నం చేయమని చెప్పాము. ఇంకోటి ఏంటంటే ఎంతమంది ఇంట్లో పిల్లలకి నువ్వులుండలు కానీ పల్లి పట్టి కానీ ఇలాంటి ఎన్ని చేసి పెడుతున్నారు? చేయలేప్పుడు ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది లేస్ కానీ కురుకురేలు కానీ చాకోబార్లు కానీ చేయలేపండి? అందరూ. పిల్లలు ఏడుస్తున్నారని, పిల్లలు దానికి అవునా గొడవ చేస్తున్నారని మన చికాకు తప్పుతుందని చెప్పి పిల్లలకు లేసి కొడతారు. ఎవరు చూసినా ఇంత లేస్ ప్యాకెట్లు, ఎవరు చూసినా కురుకురేలు, ఒకటి భుజం దండేసుకొని పోతున్నాడు, కురుకురేలు దండేసుకొని పోతున్నాడు. ఎటు వెళ్తుంది మన సమయం, ఎటు వెళ్తుంది గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసో లేదో అందులో చాలా కెమికల్స్, నేను మాట చెప్పకూడదు, స్టీరాయిడ్స్ అంటే కెమికల్స్ ఉన్నాయి. ఒక్కసారి కనుక తిన్నామంటే అదే తినాలనిపిస్తుంటుంది, చా తాగినట్టుగా. ఇప్పుడు తాగుబోతు వాళ్ళకి, మన తాగుడు బానిసైన వాళ్ళకి ఏమవుతుంది, ఒక్కసారి తాగితే ఎట్లా అలవాటు అవుతుందో. అందుకొరకు ఈరోజు మీ చాక్లెట్ కానీ కొన్ని రకాల మన తినుబండాలు బయట దొరికేవి కానీ మీకు తెలుసా, ఒక్కసారి పిల్లలు అలవాటైతే అది తినకుండా ఉండలేరు. అంటే అంత మత్తును కలిపే పదార్థాలే కనుక దయచేసి మనందరూ కూడా ఏం చేయాలి అంటే ఇంట్లోనే తయారు చేసుకోవాలి, స్వీట్ తయారు చేసుకోవాలి. ఏం తయారు చేసుకోవాలా? నువ్వులుండలు తయారు చేసుకోవాలి, బెల్లంతో కలిపి తయారు చేసుకోవాలా. పల్లీలు మన బయట ఉండేది మనమే స్వయంగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా నువ్వుల పట్టి కానీ, నువ్వులుండలు కానీ, పల్లి పట్టి కానీ ఇలాంటి న్యాచురల్ పదార్థాలు రోజు పిల్లలు కనుక ఇస్తే వాళ్ళ immunity పెరిగి, వాళ్ళ యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఏ వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. సో ఇలాంటి ఎన్నో విషయాలు మనం పాటించాల్సి ఉంది. ఈరోజు మీ ఇద్దరు ఇక్కడ వచ్చారు కనుక ఈ 4 విషయాలు చెప్పుకున్నాము. తర్వాత మళ్ళీ నెక్స్ట్ పుష్యమి నక్షత్రం మళ్ళీ వస్తారు కనుక ఆ రోజు మరికొన్ని విషయాలు చెప్పుకుందాం.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.